నమస్తే, welcome to 3TTV news.
Congress ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిలను ఓర్వలేక ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని క్యాంప్ ఆఫీసులో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం చేసిన అప్పులకు ఈ ప్రభుత్వం వడ్డీ చెల్లిస్తూ వస్తుందని, అదేవిధంగా కేసీఆర్ రుణమాఫీ చేయడానికి 5 ఏళ్లు పట్టింది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోపే ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ చేశామని ఆయన అన్నారు. ప్రతి గ్రామాల్లో సీసీ రోడ్ల పనులు 90% పూర్తయ్యాయి. మిగిలిన 10% కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఆయన అంటున్నారు. ఖచ్చితంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని, అదేవిధంగా కాంగ్రెస్ పాలనలో కల్వకుర్తి నియోజకవర్గాల రోడ్లకు మహర్దశ చేకూరిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను విడతల వారీగా విడుదల చేస్తుందని ఆయన అన్నారు. రోడ్ల అభివృద్ధికి ముఖ్యమంత్రి Revanth Reddy hybrid annuity model scheme ప్రవేశపెట్టి కల్వకుర్తి ప్రాంతాన్ని పైలట్ గా ఎంపిక చేయడం హర్షించదగ్గ విషయమని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. కల్వకుర్తి ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. కల్వకుర్తి రోడ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వానికి 200 కోట్ల 45 లక్షల రూపాయల ప్రతిపాదనలు తమ హయాంలో పంపారని గుర్తు చేశారు.
మొట్టమొదటిసారిగా భారతదేశంలో పిఆర్డి పంచాయతీరాజ్ సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సీతక్క గారు పిఆర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఒకటి హ్యామ్ అని చెప్పేసి దాని ద్వారా మరి 10 నుంచి 15 సంవత్సరాలు ఒక ఏజెన్సీకి ఇది అప్పచెప్పించినట్లు అవుతే ప్రభుత్వానికి ఖర్చు కాకుండా, అంటే ఒక 40% ఆఫ్ the amount ఎంతైతే ఖర్చు 100 రూపాయలు ఖర్చు అవుతుందంటే ఒక 40 రూపాయలు మాత్రమే పే చేసి ఆ కాంట్రాక్టర్కు అంటే బ్యాంకులో పెట్టించినట్లు అయితే మిగతా 60% అమౌంట్ ఈ మెయింటెనెన్స్ 10 నుంచి 15 సంవత్సరాల వరకు వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చాలా రోడ్స్ వేశారు కానీ గుంతలు పడ్డాయి, ఇవన్నీ చెప్తుంటారు కదా. దీనికి మరి హ్యామ్ అనే దాంట్లో అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడ్, దీని ద్వారా మరి ఇది టేకప్ చేస్తూ ఉన్నారు. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనిది మన దగ్గర మొట్టమొదటిసారిగా స్టార్ట్ అవుతుంది. అందులో ఈ తెలంగాణలో ఇది మొట్టమొదటిసారి ఈ డిపార్ట్మెంట్లో. తర్వాత ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంటులో మొదటిసారిగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కల్వకుర్తి కాన్స్టిట్యున్సీని ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఈరోజు స్టార్ట్ చేసుకోవడం అయింది. ఈరోజు ఇప్పుడే మీరు వచ్చిన తర్వాత ఒకరిద్దరు అంటే సర్వే కానీ మన తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశానికి మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో కూడా దీన్ని ఈ హ్యామ్ను మొట్టమొదటిసారి మన కల్వకుర్తిలో, కల్వకుర్తి మండలంలోనే స్టార్ట్ చేసింది మొదటి. అందులో కూడా కల్వకుర్తిలోనే పోయి ఆమన్గల్లో మాడుగులో కాకుండా ఇక్కడే స్టార్ట్ చేసిండ్రు. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నందుకు ముఖ్యంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా సీతక్క గారికి, పిఆర్ మినిస్టర్ గారికి ప్రత్యేకంగా మన కల్వకుర్తి ప్రాంతంలో కాంగ్రెస్ లీడర్సే కాకుండా ప్రజల తరఫుకెళ్ళి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. గ్రామ పంచాయతీలకు గాను 2 గ్రామ పంచాయతీలకు లేవు, ఆ 2 గ్రామ పంచాయతీలకు కూడా పెట్టున్నాం. అది కూడా ఆ 2 గ్రామ పంచాయతీలు ఆల్మోస్ట్ ఆల్ 200 300 ఉన్నటువంటి గ్రామ ఓట్స్ కానీ లేదా జనాభా అనుకోండి చాలా చిన్నవి. అది కూడా ఈ రెండింటిని కలిపితే ఒక్కొక్క రోడ్డు అక్కడున్న పిఆర్ రోడ్ నుంచి కానీ లేకపోతే ఆర్ఎంబి రోడ్ దగ్గర నుంచి ఒక 0.7 కిలోమీటర్స్ ఒక ఊరుంది, అంటే కాశీగూడెం అని ఉంటుంది మాడుగుల, ఇంకొక తండా కూడా ఉంటుంది. అక్కడ ఆ రెండింటికి 0.7 కిలోమీటర్స్ ఒకటి, 0.8 కిలోమీటర్స్ ఒకటి. ఈరోజు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రో అన్ని గ్రామాలకు కూడా, అన్ని జీపీలకు కూడా రోడ్స్ మరి శాంక్షన్ అయి ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసి అన్ని మండలాలకు 7 మండలాలకు కలిసి ఒక 209 కోట్ల 45 లక్షల రూపాయలు మేము ప్రపోజల్ పంపించున్నాం. ఇది ఫైనాన్స్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ గారిని, అదేవిధంగా ఆ పిఆర్ మినిస్టర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అవి కూడా అతి త్వరగా అవి కూడా రాబోతుంది. ఏదైతే మేము ప్రామిస్ చేస్తున్నామో దానికి అనుగుణంగా మరి మేము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో అందులో మన కల్వకుర్తిని మరి పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నందుకు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి. వాళ్ళు అనవసరంగా గగ్గోలు పెడతా ఉన్నారు, చెయ్యలేక చెయ్యనివి మీరెందుకు చేస్తలేరు, మీరెందుకు చేస్తలేరు అంటున్నారు. వాళ్ళు అప్పులపాలు చేసిపోయి కూడా ఈరోజు మళ్ళీ ఖచ్చితంగా చెప్పాల్సినటువంటిది దాదాపుగా 6,500 కోట్ల రూపాయలు ప్రతి నెల వాళ్ళు తీసుకున్నటువంటి గతంలో గవర్నమెంట్ చేసినటువంటి అప్పులకు ఇంట్రెస్ట్ కడుతున్నటువంటి సందర్భం, వాటికి కడుతూ కూడా ఎక్కడ కూడా డీవియేట్ అవ్వకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కడతా ఉంది. దాంతోపాటు ఏవైతే గ్యారంటీస్ కానీ లేకపోతే ఏవైతే స్కీమ్స్ మేము ఇంప్లిమెంట్ చేస్తాం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అని చెప్పిన దాన్ని గుర్తుపెట్టుకొని ఒక్కొక్కటిగా చేస్తూ ఉన్నారు. అసలు ఒక మాట నేను చెప్పదలుచుకున్నా, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకుండా, అసలు ఫుల్ ప్లెడ్జ్గా చేయట్లేదు అని చెప్తా ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఉండొచ్చు.